హాయ్ అండి.
హాయ్ అండి. ఇదివరకు లాస్ట్ టైము మన ఇంటరాక్షన్‌లో అప్పుడు అడిగాను నేను యాక్చువల్‌గా. మీరు పోలీసు చాలా క్యారెక్టర్స్, అన్ని క్యారెక్టర్స్ చేసే పొటెన్షియాలిటీ మీకున్నా కూడా ఎక్కువగా పోలీస్ క్యారెక్టర్స్‌కే కన్ఫైన్ అయిపోతున్నానని. అప్పుడు చెప్పారు. ఇది మోస్ట్‌లీ దీని తర్వాత గ్యాప్ రావచ్చని. బట్ గ్యాప్ రాకుండా ఇమీడియట్‌గా మళ్ళీ పోలీస్ కథతో వచ్చారు. అంటే పోలీస్ కథ అంటే మనకు టైప్ కాస్ట్ అయిపోతున్నాం అని తెలిసి కూడా మీరు ఆ పోలీస్ కథను ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి? అంటే దీంట్లో ఉన్న ఎలి ఆహ్, ఆహ్, మిమ్మల్ని హుక్ చేసిన ఎలిమెంట్ ఏంటది?
మంచి కథ సార్. అంటే ఆబ్వియస్లీ నాకు మైండ్లో ఉన్నింది, because అమ్ము, జిగర్దండ, తర్వాత inspector Rishi, ఇవి మూడు తర్వాత లెవెన్ వస్తుందని నాకు తెలుసు సార్. కాకపోతే ఇంత మంచి కథ వదులుకోవాలని అనుకోలేదు. ఓకే, డ్రెస్ ఒకటే సేమ్, మనిషి సేమ్, కానీ మనిషి క్యారెక్టర్ వేరుంటుంది, క్యారెక్టరేషన్ వేరే ఉంది. సో నాకు అదొక ఛాలెంజే, ఎందుకంటే ఆ, ప్రతిసారి ఆల్రెడీ త్రీ ఫిల్మ్స్ పోలీస్గా చేసి ఇంకో పోలీస్గా వస్తున్నప్పుడు what best I can do more than the those three films. I think Lokesh has ఆ క్యారెక్టర్ని బాగా డిజైన్ చేశారు. లుక్ మాత్రంగా మీకు ఆ పోలీస్ లుక్ ఉంటుంది with the khaki and all. ఏమో సార్ తెలీదు, ఫిట్గా ఉన్నా అని చెప్పేసి I think most of the directors are asking me for police. But yeah, కథలు బాగుంటున్నాయి సార్. నాకు వచ్చిన సే లైక్ ఐదు కథలు వస్తున్నాయి సార్. ఐదు కథలు రెండు రెండు కథ పోలీస్ కథ వస్తే అందులో ఒక కథ కంపల్సరీ బాగుంటుంది. సో వదులుకోలేని పరిస్థితి. And I don't miss this production and director for sure, ఎందుకంటే కథ అంత బాగుంది కాబట్టి I said okay and I finished it sir.
Yeah! అయితే ఈ సినిమాకి కాస్టింగ్ డైరెక్టర్ కూడా మీరేనా?
అవునండి.
ప్రతి ఒక్కళ్ళు రాగానే ఫస్ట్ ఇమీడియట్‌గా Naveen Chandra వల్లనే సినిమా చేశాను, Naveen Chandra వల్లనే సినిమా చేశాను.
<laughs> నో, the idea వాజ్ చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది. When Lokesh and Akbar గారు కలిసినప్పుడు, so you want to do a Telugu Tamil అన్నారు. సో మోస్ట్లీ తెలుగు తమిళ్ అంటే తమిళ్లో షూట్ చేసి లేకపోతే తెలుగులో డబ్ చేసిన తర్వాత దాన్ని బైలింగ్వల్ అంటారు కొందరు. కొందరు వైడ్ షాట్స్ మిడ్ షాట్స్ కాకుండా వైడ్ షాట్స్ మాత్రం వదిలేసి కొన్ని యాడ్ చేసేస్తారు, దాన్ని బైలింగ్వల్ అనేస్తారు. బట్ లోకేష్ అండ్ అక్బర్ సార్ వాళ్ళు they were very clear. So Tamil Telugu two originals, this is proper Telugu production, తమిళ్లో ప్రాపర్ తమిళ్ ప్రొడక్షన్. సో రెండు సినిమాలు చేసాం. And in the span of fifty two days fifty one days we shot two films అండి. పైగా um, అదృష్టం ఏంటంటే అండి, యూజువలీ మాకు ఎలా అవుతుందంటే actors back to back films character అవన్నీ చేస్తున్నప్పుడు టైం ఉండదు. బట్ వీళ్ళు ఏం చేశారంటే ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేశారు to execute proper Telugu Tamil dialogues నుంచి ఏది ట్రాన్స్లేషన్లా డబ్బింగ్లా కాకుండా ఒరిజినాలిటీ ఉండేటట్టు ఎయిట్ మంత్స్ వీళ్ళు ప్రీ ప్రొడక్షన్ చేసి once we went on set we finished in fifty one days అండి.
అయితే యాక్చువల్‌గా ఇందాక మీరు 'మహారాజా'ని కోట్ చేస్తూ మాట్లాడారు. దాంట్లో కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇదంతా ఉన్నా కూడా ఎప్పుడైతే ఒక క మెయిన్ లీడ్ పర్సెప్షన్ అనేది మారిందో కొత్త సినిమా చూస్తున్న ఫీలింగ్ కలిగింది. బట్ ఇది చూస్తే కనుక మొత్తం టోటల్‌గా ఖాకీ ఇదే కనపడుతుంది తప్ప వేరే హ్యూమన్ ఎలిమెంట్స్ ఏమి టచ్ చేసినట్టు కనిపించట్లేదు. ఎలా ఉండబోతుంది స్టోరీ?
చాలా ఉంది సార్, చాలా ఉంది sir. Title eleven sir, eleven investigation sir. ప్రతి లెవెన్ ఇన్వెస్టిగేషన్స్ ప్రతి మనిషి మీద జరిగే ఇన్వెస్టిగేషన్ సార్. సో చాలా హ్యూమన్లీగా ఉంటుంది. అండ్ భయం నాకు నాకు తెలిసి ఒక చిన్న భయం ఉంటుంది. చెప్పేసాను, సారీ.
నవీన్ నవీన్ గారు.
చిన్న భయం ఉంటుంది. బట్ చూడండి sir, it's it's a good film, good script.
Naveen గారు.
Hello, hello.